భారత్లో గనక ఐఫోన్లు తయారు చేస్తే 25% సుంకాలు విధించాల్సి వస్తుందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఐఫోన్ల యొక్క CEO Tim కుక్కి అలాగే ఐఫోన్ సంస్థకి కూడా గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే నువ్వు భారతదేశం విడిచి అమెరికా వచ్చి ఐఫోన్లు తయారు చేసుకో అంటూ ఆర్డర్ జారీ చేశాడు. ఇలా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినటువంటి ట్రంప్కి కిమ్ కుక్కే కాదు, ఐఫోన్లో పనిచేస్తున్నటువంటి ఒక్క ఉద్యోగి కూడా భయపడలేదు. నువ్వేం చేసుకుంటావో చేసుకో అన్నట్లుగానే ఉంది. ఎందుకంటే ఐఫోన్ల విషయంలో భారత్లో మాత్రమే చాలా తక్కువ ధరకి తయారు చేయొచ్చు. చైనా కంటే కూడా ఇక్కడ తక్కువ ధరకే తయారు చేయొచ్చు. చైనాలో సుంకాలు ఎక్కువగా విధించడం వల్ల ఇప్పుడు భారత్లో భారీ పెట్టుబడి పెట్టడానికి వచ్చినటువంటి ఐఫోన్కి 25% ట్రంప్ సుంకం విధించినా కూడా ఇప్పుడున్నటువంటి ధరలకే అమ్మొచ్చు అనేది ఐఫోన్ల యొక్క భావన. ఎందుకంటే భారతదేశంలో సగటున ఒక ఉద్యోగికి 24,000 రూపాయలు మాత్రమే జీతం, అంటే $290. అదే అమెరికాలోనైతే $2,900, అంటే 2,40,000, దాదాపు 9 రెట్లు ఎక్కువ. కాబట్టి ఇంత భారీ వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి ఒకవేళ 25% సుంకం విధించినా కూడా ఐఫోన్కి అయితే వచ్చిన నష్టమైతే ఏమీ ఉండదు. ఇప్పుడు దాదాపు ఒక్కొక్క ఐఫోన్ మీద సగటున $450 ఆర్జిస్తుంది లాభాన్ని ఐఫోన్. అదే మన భారతదేశంలో తయారు చేస్తే నాణ్యమైనటువంటి మానవ వనరులు చాలా తక్కువకే దొరుకుతారు మన ఉద్యోగులు. దీంతో పాటు మన ప్రభుత్వం ఇస్తున్నటువంటి కొన్ని వెసులుబాట్లు కూడా ఈ యొక్క కంపెనీకి అయితే చాలా లాభదాయకం. కాబట్టి ట్రంప్ విధించే 25% సుంకం ఏదైతే ఉందో ఆ సుంకం విధించినా కూడా ఐఫోన్కి అయితే వచ్చే నష్టం ఏమీ లేదు. దాదాపు ఈ ఐఫోన్ని 12 దేశాలు తయారు చేస్తాయి. ఒక్కొక్క భాగం ఒక్కొక్క దగ్గర తయారవుతూ ఉంటుంది. అలాగే మన దగ్గర కూడా ఒక భాగం తయారవుతుంది. అయితే మొత్తం భారతదేశంలోనే మేకింగ్ అయ్యే విధంగా ప్రణాళికలు రచిస్తున్నారు ఈ టిమ్ కుక్. అయితే ఇప్పుడు ట్రంప్ విధించినటువంటి ఈ యొక్క హెచ్చరికలతో బహుశా వీళ్ళు ఆగుతారా, లేకపోతే మళ్ళీ అమెరికాలో గనక ఈ కంపెనీ పెట్టడానికి చూస్తారా అనేది అయితే తెలియదు. కాకపోతే ప్రస్తుతానికైతే టిమ్ కుక్ అయితే భారత్లో మాత్రమే పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఒకవేళ అమెరికా అధ్యక్షుడు ఈరోజు 25% ఇంకా మనం వినకపోతే మళ్ళీ 50% పెంచినా నష్టమేం లేదు. ఎంత పెంచినా 4 సంవత్సరాలే అమెరికా అధ్యక్షుడు ఉంటాడు కాబట్టి, ఆ తర్వాత మళ్ళీ కొత్త అధ్యక్షుడు వస్తాడు కాబట్టి దానివల్ల నష్టపోయేదానికంటే ఈ విధంగా భారత్లో శాశ్వతంగా పెట్టుకోవడమే బెటర్ అనేది ఐఫోన్ యొక్క భావన. కాబట్టి ఇప్పుడు ట్రంప్ని ధిక్కరించే పరిస్థితులు అయితే ఐఫోన్ కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఏ విధంగా చూసుకున్నా ఐఫోన్కి లాభదాయకమే.